LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని 16వ నంబరు జాతీయ రహదారి ప్రక్కన గల మదీనా టపాసుల గోదాంలో మంగళవారం ఒక్కసారిగా పేలుళ్లు సంభవించాయి. పేలుళ్లలో 6 మందికి గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి నుండి వారిని గూడూరుకు మెరుగైన వైద్యం కోసం తరలించారు. సూళ్లూరుపేట అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేసి సహాయక చర్యలను చేపట్టారు. సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రముని ఘటనా స్థలానికి చేరుకుని సంబంధిత సిబ్బందికి సహాయక చర్యలు చేపట్టవలసిందిగా ఆదేశించారు. నాయుడుపేట డీఎస్పీ, సూళ్లూరుపేట ఎస్ఐ ఘటనా స్థలాన్ని సందర్శించి తగిన సహాయక చర్యలు చేపట్టి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పేలుళ్లు ఎలా జరిగాయన్న విషయం తెలియాల్సి ఉంది. ఈ టపాసుల తయారీ కేంద్రానికి 5 సంవత్సరాలకు గాను ఎన్ఓసీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే సంబంధిత అధికారులు ఎవ్వరూ కూడా ఈ టపాసుల తయారీ కేంద్రాన్ని సందర్శించడం కానీ, తనిఖీ చేయడం కానీ తగినటువంటి ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టినట్టు కనిపించలేదని పేట ప్రజలు అంటున్నారు. టపాసుల తయారీ కేంద్రం వద్ద ముందస్తు చర్యలలో భాగంగా మంటలను అదుపు చేయుటకు ఇసుక బకెట్లను, CO2 exclusive పరికరాలు, ఒక నీళ్ల ట్యాంకును, ఒక డీజిల్ జనరేటర్ను ఉంచిన దాఖలాలు కూడా లేవు. టపాసుల తయారీలో ముందస్తు జాగ్రత్త చర్యలలో తగిన నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులను మాత్రమే తీసుకుని వారి వద్ద మాత్రమే పని చేయించాలనే నిబంధనలను గాలికి వదిలేసి టపాసుల తయారీ యజమాని టపాసుల తయారీ కేంద్రాన్ని నడపడం వలన ఈ ప్రమాదం సంభవించిందని పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు.
సుమారు 11:30 ప్రాంతంలో హోలీ క్రాస్ పక్కన ఫైర్ క్రాకర్స్ ఫ్యాక్టరీలో బ్లాస్ట్ జరిగింది. అందులో 6 మందికి తీవ్ర గాయాలైనాయి. అందరికీ సివియర్ బర్న్స్ అయినాయి. అందులో ముగ్గురిని మాత్రం ఇక్కడ స్టేబుల్ చేయడం జరిగింది. స్టేబుల్గా ఉన్న పేషెంట్స్ పేర్లు పింకేష్ యాదవ్, శంకర్ చౌదరి అండ్ గుడ్డు మండల్. వీళ్ళందరికీ ప్రిలిమినరీ ట్రీట్మెంట్ ఇక్కడ ఇచ్చి వీళ్ళందరినీ స్టెబిలైజ్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు రవి, రాజ్ కుమార్ మండల్, శివకుమార్, వీళ్ళకి కొంచెం సివియర్గా ఉండేసరికి 80% కంటే ఎక్కువ burns, more than 80% burns ఉండేసరికి, సివియర్ థర్డ్ డిగ్రీ బర్న్స్ ఉండేసరికి చెన్నై హైయర్ సెంటర్కి రెఫర్ చేయడం జరిగింది. వీళ్ళ ఈ ఆరుగురిలో ముఖ్యంగా రవి, రాజ్ కుమార్ అండ్ శివకుమార్ వీళ్ళ ముగ్గురికి మాత్రం తీవ్రంగా సివియర్ బర్న్స్ ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ వీళ్ళందరూ జార్ఖండ్ వాస్తవ్యులు. ఇందులో ఒక్కతను శివకుమార్ మాత్రం వట్రపాలెం వాస్తవ్యులు. రాజ్ కుమార్ మండల్, రవి అండ్ శివకుమార్ పరిస్థితి విషమంగా ఉంది. వీళ్ళని చెన్నైకి పంపించాము, రెఫర్ చేయబడింది. మిగతా ముగ్గురు స్టేబుల్గానే ఉన్నారు.